హలో అందరికీ, welcome back to Kittu Lucky village vlogs all అండి. మేమైతే ఈరోజు జాన్పాడ్ దర్గాకు వచ్చినాము. దర్గా అంటే తెలుసు కదా, ఇక్కడైతే హిందువులు ముస్లిమ్స్ ఎవ్వరు అందరూ వస్తారండి ఇక్కడికి. అట్లా తేడా ఏం లేదు, ఎక్కువ హిందూసే అవపడతారు ఇక్కడ. అనుకుంటాం కదా దర్గాకి ముస్లిమ్స్ ఎక్కువ వస్తారు అనుకుంటాం, కానీ ఇక్కడ మాత్రం హిందువులు ముస్లిమ్స్ సమానంగా ఉంటారండి. వచ్చి ఇక్కడ ఎవరు మొక్కుకున్న మొక్కులన్నీ తీర్చుకుంటారు. ఎక్కువ ఫ్రైడేస్ సండేస్ చాలా బాగా జరుగుతుంది. అండ్ జనవరిలో ఉర్సు కూడా చాలా జరుగుతుంది అనమాట. ఎవ్రీ ఇయర్ జనవరిలో twenty fifth, twenty sixth, twenty seventh లేకపోతే twenty fourth, twenty fifth, twenty sixth అట్లా ఆ డేట్లలోనే ఎక్కువ వస్తుంది అనమాట. చాలా బాగా జరుగుతుంది ఎవ్రీ ఫ్రైడే. చాలా మంది జనాలే వస్తారండి మొక్కులు తీర్చుకోవడానికి, బండి పూజలు అన్నీ చేసుకోవడానికి అయితే చాలా వరకు వస్తారు. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ కూడా ఉన్నాయి అండ్ ఇక్కడ ఫంక్షన్స్ కూడా చేస్తారనమాట. మేము కూడా ఒక ఫంక్షన్ రీజన్లో వచ్చినాం. మేమైతే చాలా ఇయర్స్ అవుతుంది, పక్కనే ఉంటుంది కానీ చూడడానికి అయితే అంత టైం చెప్తున్నాం కదా అనుకోమన్నమాట. మన పక్కనున్న దానికి అంత విలువ ఉండదు అన్నట్టు దూరం నుంచి మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ దర్గాని చూడడానికి. అసలు మామూలు రష్ కాదు అసలు ఈ ఫ్రైడే అసలు మామూలుగా లేదనమాట. అయితే మేము అక్కడ గుడి ముందల దిగిన తర్వాత కార్ అక్కడ పార్క్ చేసేసి వచ్చి కొబ్బరికాయ అవి తీసుకున్నాము. ఒక సెట్ వంద రూపాయలు అంటే దాంట్లో గంధం డబ్బా, అగరబత్తులు, పూలు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అన్నీ ఇచ్చింది. మొత్తం కలిపి ఒక వంద రూపాయలు తీసుకుంది. మేము ఇద్దరం చెరొక సెట్ తీసుకున్నాం అనమాట. ఈ గుడి చుట్టూ చూసిరు కదా, ఇక్కడ ఈ నాగప్రతిష్ఠ నాగదేవత విగ్రహము ఎంత బాగుందంటే అసలు నిజంగా చూస్తేనైతే ఎంత మంచిగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది. మేమైతే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేస్తాము, చేద్దామని అనుకున్నాము. సో మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. ఇది స్టార్ట్ అయింది అనమాట, ఫస్ట్ ప్రదక్షిణ చేస్తున్నాము. చాలా వరకు మొక్కులు తీర్చుకొని తల వెంట్రుకలు తీ తీస్తారనమాట. తల వెంట్రుకలు కూడా కొంచెం కొంచెం తీస్తారు. అండ్ థర్డ్ నాడు లేకపోతే ఫిఫ్త్ నాడు పూర్తిగా చేపిచ్చేస్తారు, గుండు చేపిచ్చేస్తారు, అట్లా చేస్తారనమాట. ఈ దర్గా కూడా చాలా బాగా ఉంటుందండి అసలు. నేను ఎప్పుడూ రాలేదు, అంటే వచ్చినా కానీ టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చాను అంతే. ఇప్పుడు రాకుండా చాలా ఇయర్స్, లక్కీ కూడా అసలు ఎన్నడూ చూడలేదు. అందుకే లక్కీ వాళ్ళని కూడా తీసుకొని రావాలనేసి వచ్చాము ఈసారి. అసలు నిజంగా చాలా బాగా ఉందన్నమాట. ఎంత రష్, చాలా ఎందుకో అండి, చాలా వరకు చాలా రష్ ఉన్నారనమాట. మొక్కిన మొక్కులు తీర్చుకుంటూ అందరైతే ప్రదక్షిణ చేసుకుంటూ డప్పుల చప్పుడుతోటి ఆ లోపల దేవుడికైతే నైవేద్యం సమర్పించి, అంటే ఏటను కోస్తారు దేవుడి దగ్గర, ఏటను కోసి దేవుడికి ఆ నైవేద్యాన్ని తీసుకొని చూపిస్తారు. చూసారు కదా ఇట్లా. ఇది రీజన్ నాకు తెలియదండి, వీళ్ళు కూడా దేవుళ్ళ లెక్కనే అనుకుంటా. బయట అయితే వీళ్ళ సమాధులు ఉన్నాయి.
చుట్టూ అయితే చాలా పెద్ద బిజినెస్ నడుస్తుంది అసలు. కానీ ఇక్కడ మాత్రం టికెట్ లేదండి, ఎవరైనా వెళ్ళిపోవచ్చు, టికెట్ అయితే లేదు. ఏ ఎక్కడ కొన్ని చోట్లలో టికెట్స్ ఉంటాయి కదా, కానీ ఈ దర్గాలో మాత్రం టికెట్ లేదు. చాలా బాగుందన్నమాట దర్గా మాత్రం. ఇక్కడ ఎక్కువ గంధమే యూజ్ చేస్తారు దర్గాలో. గంధం మేము వెళ్తుంటే మాకైతే ఒక ఆయన అక్కడ మెట్ల దగ్గర ఉండేసి, మా అక్క వాళ్ళు చాలాసార్లు వచ్చారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలుసు, మేమేం కొత్త కొత్త కాబట్టి నాకేమో అంత టెన్షన్ అయిపోయింది. ఆయన నెమలి దాంతో ఉంది కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, దాంతో అయితే అందరిని ఇలా కొట్టి విభూది అయితే రాస్తున్నాడు. అంతో ఇంతో ఇవ్వాలంట. మా అక్క వాళ్ళైతే వాళ్ళు ఎప్పుడు వచ్చేవాళ్ళు కాబట్టి వెళ్ళిపోయారు. మేమైతే నలుగురికి కలిపి ట్వంటీ రూపీస్ ఇచ్చినాము. ఆ తర్వాత ఆయన గంధాన్ని అయితే ఇట్లా కళ్ళకు రెండు పక్కల ఇలా రాశాడు. రాసి ఆ నెమలి దాంతో మాత్రం ఇట్లా కొడుతున్నాడు అనమాట అందరినీ. ఈయన ట్వంటీ రూపీస్ పెట్టారు. అట్ట అక్కడ చెప్పిన కదా, అక్కడ ఒక దందాలాగానే నడుస్తుంది, ఏది నడిచినా అలానే నడుస్తుంది అనమాట. ఆ తర్వాత మేము లోపల దర్గా లోపలికైతే వచ్చినాము. లోపల మాత్రం మంచిగా ఉందన్నమాట, చాలా బాగా మొత్తం ఫ్లాగ్స్ కట్టారు, మొత్తం దేవుడివి జెండాల్లాగా కట్టారు అనమాట. చాలా బాగా అనిపించింది మాకు. లోపలికి ఎంట్రన్స్ పోవడానికి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పట్టింది, ఎందుకంటే రష్ చాలా వరకు ఉన్నారు. మధ్యలో అక్కడక్కడ సమాధులు కూడా ఉన్నాయి. మళ్ళీ అంటే దేవుడి సమాధులు అది అసలు అక్కడ ఏమి అనేది అక్కడైతే తెలుగులో రాసలేదు, అంత ఉర్దూలోనే ఉంది అనుకుంటా. నాకైతే అక్కడ దూరంగా అవపడింది, కానీ నాకేమో ఉర్దూ రాదు, అంత తెలుగే కాబట్టి నాకైతే ఈ దర్గా గురించి ఏమీ తెలియదు. కానీ చాలా ఫేమస్ అని తెలుసు. మా చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నాను ఈ దర్గా చాలా ఫేమస్ అని, ఎక్కడెక్కడి నుంచో వస్తారని. ఫ్రైడే గురువారం రోజు వచ్చి నైట్ నిద్ర చేస్తారు, వాళ్ళకి ఏమన్నా మంచి జరగాలనిపిస్తే అలా జరుగుతుంది అనేసి నైట్ వచ్చి శుక్రవారం దేవుణ్ణి దర్శనం చేసుకొని మరీ వెళ్ళిపోతారనమాట. మాకైతే దగ్గరకైతే వచ్చేసినాం, ఇంకొంచెం టైం అయితే పడుతుంది. చూ ఇక్కడ నుంచి నాగదేవత విగ్రహాలు ఎంత బాగా అవపడుతున్నాయి అంటే చాలా బాగా అవపడుతున్నాయి. డప్పుల మేళం చప్పుడుతోటైతే మంచిగా నైవేద్యాన్ని గుడి చుట్టూ తిప్పుకుంటూ వచ్చేసారు జనాలు. ఎవరు ఏ మొక్కులు ఉన్నారో ఆ మొక్కులు అయితే తీర్చుకుంటున్నారనమాట. మేము లోపలికి పోయేటప్పుడు అక్కడ ఎంట్రన్స్ దగ్గర నిలబడ్డాం. ఇక్కడైతే కెమెరా not allowed అని అయితే ఏమీ లేదు, ఇక్కడ కెమెరా ఎలో చేస్తారంట. ఇక్కడ వేరే టెంపుల్స్లో అయితే కెమెరా not allowed అని రాస్తారు కదా, కానీ ఈ దర్గాలో అలా లేదు. కెమెరా తీసుకెళ్ళొచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు, నో రిస్ట్రిక్షన్స్ అనమాట. చూసారు కదా, డప్పులతోటి నేను డప్పుల సౌండ్ అయితే మ్యూట్ చేశాను, సో మీకు ఏం వినపడకపోవచ్చు. అట్లా వాళ్ళైతే అగో డప్పులు సప్పుడు తీసుకొని నైవేద్యం దాంట్లో పెట్టుకొనేసి గుడి చుట్టూ అలా ప్రదక్షిణలు చేసి నైవేద్యాన్ని అయితే లోపలికి తీసుకొస్తారు. కానీ చాలా బాగా అసలు నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కాబట్టి ఇప్పుడు మాత్రం చాలా కొత్తగా అనిపిస్తుంది నాకు. ఎప్పుడు ఇలా చేయలేదు కదా. చుట్టూ మాత్రం ఎక్కడ సందు లేకుండా మొత్తం షాప్సే ఉన్నాయి. అసలు జాతర అంటే ఎట్లా ఉంటుందో అట్లా ఉందన్నమాట. ఇంకా ఉరుసునాడు చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ కూడా ఒక సమాధి ఉంది, ఇది కూడా దేవుడి సమాధి. అందరం దండం పెట్టుకున్నాము. పూలు చల్లే వాళ్ళు పూలు చల్లారనమాట. అక్కడ ముందరికి వెళ్ళినాక అక్కడైతే చందా రాస్తున్నారు. ఇష్టం మన ఇష్టం వచ్చినట్టయితే చదివించుకోవచ్చు. ఎవరికి చేతనైనంత వాళ్ళే. ఇక్కడ అడుక్కునే వాళ్ళు కూడా లోపట్నే ఉంటున్నారనమాట. పక్కన పట్టుకొని మరి గుంజి మరీ అడుగుతున్నారు. ఆ లోపలనే చూసిరు కదా, అక్కడ అదే దర్గా అనమాట. లోపల నాకు కెమెరా ఎలా ఉంటుందో లేదో అని ఇక్కడి నుంచి అయితే నేను వీడియో రికార్డ్ చేశాను. కానీ నైవేద్యం సమర్పించిన వాళ్ళైతే తీసుకొని వెళ్ళిపోతున్నారు. చూసిరు కదా. మేము దర్గా లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఏమన్నారంటే తల మీద పళ్ళు వేసుకోవాలండి ఖచ్చితంగా అని చెప్పారు. అంటే మా పైట కొంగు మా తల మీదనే ఉండాలంట. మేము అక్కడ ఎంటర్ అయ్యాక అక్కడ చెప్పారనమాట. లోపల కొబ్బరికాయ తీసుకుంటారంట, అడుగుతారంట, కానీ అక్కడ కొట్టారంట. తీసుకున్నందుకు ఖచ్చితంగా హండ్రెడ్ రూపీస్ ఇవ్వాలి అని డిమాండ్ చేశారంట లాస్ట్ టైము. ఇక్కడ ఇచ్చిన దానికంటే బయట కొట్టుకోవడం నయం, మనల్ని కనీసం కొబ్బరికాయ కూడా కొట్టనివ్వరు లోపల అని చెప్పారు. సో ఇక్కడైతే చందాలు రాస్తున్నారు ఎంట్రన్స్ దగ్గర. సో టికెట్ అయితే ఎక్కడ కూడా టికెట్ అయితే డిమాండ్ చేయలేదు. ఇక్కడ కూడా అంతే, దేవుడికైతే మనకు చందా ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళైతే అక్కడ చందా రాపించవచ్చు. చూసారు కదా, ఇక్కడైతే చందా రాసిన వాళ్ళ పేర్లు అయితే ఎమ్మటే మైక్లో అయితే అనౌన్స్ చేస్తారు. లోపల ఎలా జరుగుతుందంటే లోపల దర్గా ఎలా ఉందో చూద్దానండి. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. అసలు పైన పైకి చూడాలి ఒకసారి మీరు. అట్లా పైకి చూస్తే నేను కెమెరా పైకి అన్నప్పుడు మీరు ఖచ్చితంగా పైకి చూడండి. చూసినప్పుడైతే చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ నేను కెమెరా ఎలా చేస్తారో చేయరో అని అనుకొని చాలా అదిగా ఉన్నాను. చెప్పాను కదా కెమెరా అయితే ఎలో చేశారు. ఆ చుట్టూ చూడండి నాలుగు పిల్లర్స్ తోటి అది అంతా చెక్కతోటి చాలా బాగా ఉందన్నమాట. అండ్ లోపల జాన్పాడ్ సైదులు, ఈ దేవుడి పేరు జాన్పాడ్ సైదులు అనమాట. సైదులు చాలా వరకు ఇక్కడ పేర్లన్నీ కూడా సైదన్న పేర్లే ఉంటాయన్నమాట మొత్తము. అంత ఫేమస్ జాన్పాడ్ సైదులు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ సైదన్నను దర్శనం చేసుకోవడానికి. చెప్పాను కదా దూరపు కొండలు నునుపు అన్నట్టు ఎక్కడి వస్తారు, కానీ దగ్గరుండి మేమే చాలా తక్కువ సార్లు చూసినామనే చెప్పాలి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ జాతర అయితే. నేను కెమెరా వాళ్ళు ఏమంటారో ఏమో అన్నట్టు చాలా హైడ్ చేసుకుంటూ చూపించాను. కానీ అసలు ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ లేవు అనేది నాకు లోపలికి వచ్చినాక తెలిసింది. ఆ చూసిరు కదా ఎంత బాగుందో ఆ డిజైన్ అయితే, దేవుడి చుట్టూ చాలా బాగా వేశారనమాట. పైన కూడా చూస్తుంటేనైతే అసలు చాలా ఒక పెద్ద మంచి ప్యాలెస్ లాగా అసలు దాన్ని ఎంత బాగా అనిపించింది అంటే చాలా బాగా అనిపించింది పైనుంచి చూస్తుంటేనైతే. ఆ పైన మొత్తం చాలా మంచిగా చేశారు. అది ఏ ఫ్రేమో కూడా నాకు తెలీదు, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే ఇస్తే మాత్రం వాళ్ళు కొట్టనివ్వరంట.
సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పూలు పెట్టారు. మేము కొంతమంది మేము దండం పెట్టుకున్నాము. చూసారు కదా, ఇక్కడ దేవుడి దగ్గర కోరికలు చెప్పుకోవచ్చు కూడా. అక్కడ కొంచెం సేపు ఇట్లా దేవుడికి పక్కన ఇట్లా వంగి దండం పెట్టుకోవచ్చు. కొంతమంది పెట్టుకుంటున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. మేమైతే పక్కన ఒక గంధం ఉంది, ఆ గంధాన్ని అయితే మేము తెచ్చిన గంధాన్ని దాంతోపాటు అక్కడ అందరికి పెట్టే గంధంలోనైతే మేము పెట్టేసాము. ఇక్కడ చూసారు,
సేమ్ ఇలాంటి దర్గానే నల్గొండలో ఉందండి. అది లతీఫ్ సాబ్ గుట్ట అనమాట. మీరు ఎప్పుడైనా నల్గొండకు వెళ్తే చూడండి ఖచ్చితంగా. చాలా హైట్లో ఉంటుంది కదా. మా చిన్నప్పుడైతే నేను చా టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళిన. సేమ్ ఆ దర్గా ఫీలింగే వచ్చింది. యాక్చువల్గా నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే అక్కడి నుంచి గంధము ఇక్కడికి వస్తుంది అని అనేసి తెలిసింది. నల్గొండలో దర్గాలో మాత్రం ఖచ్చితంగా వన్ మంత్ అక్కడ జాతర జరిగిద్దండి. చాలా బాగుంటుంది అక్కడ ఆ వన్ మంత్ కూడా. చాలామంది అసలు గుట్ట మాత్రం ఎక్కడానికి ట్రై చేస్తారు. మస్తు మెట్లు ఎన్ని ఉన్నాయో నేను కౌంట్ చేయలే, కానీ చాలా ఎత్తే ఉంటుందండి. నల్గొండ పోయినప్పుడు మీకు లతీఫ్ సాబ్ గుట్ట మంచిగా అవుపడుతుంది. అటు సైడ్ ఆ గుట్ట వెనకాలనే వీరబ్రహ్మం గుడి కూడా ఉంటుంది అనమాట. మీరు వెళ్ళినప్పుడు ఈసారి లతీఫ్ సాబ్ గుట్ట ఎక్కండి, ఎక్కినప్పుడు తెలుస్తుంది అనమాట. సేమ్ ఇక్కడ లోపల ఎలా ఉన్నాడో జాన్పాడ్ సైదన్న, అలాగే సేమ్ అక్కడ లతీఫ్ సాబ్ గుట్టలో కూడా అలా ఉంటుందన్నమాట. లోపల సేమ్ అది ఇది సేమ్ అవుపడ్డాయి నాకైతే. నాకు అదే ఐడియా వచ్చేసింది ఎమ్మటే, అట్లా అనిపించింది సేమ్ లతీఫ్ సాబ్ గుట్టలాగానే. సో ఇక్కడైతే లడ్డూలు అయితే అమ్ముతున్నారు. మేము దర్శనం చేసుకుని బయటకు వెళ్ళినాక లడ్డూలు తీసుకున్నాము. వందకు నాలుగంట. మేమైతే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే టూ తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత బయట లోపల కొబ్బరికాయ కొట్టనివ్వలేదు అనేసి బయటకు వచ్చి అయితే కొబ్బరికాయ కొట్టినాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఒక ముక్క దేవుడి దగ్గర పెట్టేసి మేము ఒకటి తీసేసుకున్నాము. నెక్స్ట్ మేము నాగదేవత దగ్గరకు వచ్చేసి అక్కడైతే కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమ చల్లి అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టినాం అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు ఆ అమ్మవారిని చూస్తుంటేనైతే అసలు ప్రతి ఒక్కటి అసలు ప్రతి ఒక్క పడగ కూడా ఎంత బాగుందంటే చాలా బాగుందనమాట. ఇక్కడ మొక్కులు కట్టుకున్న వాళ్ళంతా అక్కడ ఉయ్యాళ్ళు కట్టారనమాట, అది పిల్లలు పుట్టడానికి. మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సో టెంపుల్ వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మామూలుగా జనరల్ వ్లాగ్స్ కూడా వస్తాయి. Thank you for watching అండి. మీరందరూ నన్ను ఇలా సపోర్ట్ చేసేందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దర్శనం అయిపోయాక మేమైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. Thank you for watching అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి.